ఈరోజు ప్రశ్న, ఆత్మ పరిశీలన ఎలా చేసుకోవాలి? ఆత్మ యొక్క దృష్టి మనపై ఉన్నదా? ఆత్మ చెప్పినటువంటి సందేశాలు ఎలా తెలుసుకోవాలి అనేది ఈరోజు అంశం. ఇది చాలా సింపుల్ తెలిస్తే. ముందుగా మనం ధ్యానమయ జీవితంలో ఉండాలి. ఎందుకంటే ఆత్మకు కనెక్ట్ అవ్వడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం అది. Only one path, one source, అదే మెడిటేషన్. మీ ఇన్నర్లోకి వెళ్ళడానికి, ఇన్వర్ట్ అవ్వటానికి ఇది ఒకటే మార్గం. అందుకని ఈరోజు మొత్తము నాకు ఆనందం కలిగించినటువంటి విషయాలు ఏమున్నాయి, ఈరోజు జరిగిన విషయాల్లో నాకు ఆనందంగా ఉండకుండా దూరం చేసినటువంటి విషయాలు ఏమున్నాయని పరిశీలన చేయాలి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు. అప్పుడు మీకు ఏది నిజము, ఏది అసత్యము, ఏది సత్యము, ఏది అశాశ్వతం అనేది తెలుస్తుంది స్పష్టంగా. ధ్యానం చేసే మొట్టమొదటి పని అదే. మిమ్మల్ని మీ యొక్క మనసుని శుద్ధి చేస్తుంది, నిర్మలమైనటువంటి మనసునిస్తుంది, నిర్మలమైనటువంటి స్థితిని కల్పిస్తుంది. అందుకే ధ్యానంలో మొట్టమొదట మనం చేయవలసిన పని ఏంటంటే ఆత్మకు కనెక్ట్ అవ్వటం. ఈ ఆత్మ కనెక్ట్ అవ్వటం వల్ల మనము మన గమ్యాన్ని ముందుగా తెలుసుకోగలము, మన గమ్యాన్ని మనం చేరుకోగలము. విషయాలపైన మనసు ఏకాగ్రత తగ్గి మన మీద మనకు ఏకాగ్రత పెరుగుతుంది. ఇదే మొట్టమొదట మనం అభివృద్ధి చెందామని చెప్పటానికి మొట్టమొదటి సూత్రం. ఎందుకంటే జీవితం మొత్తం వైరాగ్యంతో కూడుకున్నటువంటి జ్ఞానం వస్తుంది. ఇది జీవితం బోరు కొట్టినటువంటి జ్ఞానం కాదు, వైరాగ్యంతో కూడుకున్నటువంటి జ్ఞానం. బోరు కొట్టితే కూడా జీవితం ఏది మనం అనుకున్న పనులు ఏవి అవ్వటం లేదని చెప్పిన తర్వాత బోరు వస్తుంది, అది వైరాగ్యం కాదు. అందుకే జ్ఞానంతో కూడినటువంటి వైరాగ్యము కూడా మనం ఈ గమ్యాన్ని చేరగలం. లోక సంస్థ సుఖినో భవంతు, సర్వం కల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.